Telugu ఇండస్ట్రీలో మాత్రమే కాదు, మొత్తం సౌత్ ఇండస్ట్రీలో ఎప్పుడు never ending trending topic Anushka Shetty పెళ్లి. నిజంగానే ఇది ఒక గండికోట రహస్యం. ఎందుకంటే తన పెళ్లి గురించి అనుష్కను ఎప్పుడు అడిగినా ఇప్పుడు అప్పుడు అంటుంది, కానీ ఆ అప్పుడు ఎప్పుడో చెప్పడం లేదు. వయస్సు నలభై మూడుకి వచ్చినా ఇంకా పెళ్లి మీద ధ్యాస లేదంటుంది జేజమ్మ. ఎంత తప్పించుకోవాలనుకున్నా కూడా పెళ్లి ముచ్చట మరోసారి అనుష్క ముందు వాలింది. పెళ్ళెప్పుడు అంటే తగిన వరుడు దొరికినప్పుడు అంటూ సమాధానం చెబుతోంది అనుష్క. ప్రభాస్తో అనుష్కకు ప్రేమాయణం నడుస్తుందని కొన్ని రోజులుగా ఇండస్ట్రీలో వార్తలు వచ్చాయి. అయితే దీనిపై ప్రభాస్ మాత్రం అలాంటిదేమీ లేదని ఖండించాడు. అనుష్క తనకు స్నేహితురాలు మాత్రమే అని, తమ బంధాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దంటూ అభిమానులు కోరుతున్నాడు. ఇక అనుష్క కూడా ప్రభాస్తో పెళ్లి అంటే నవ్వుకుంటుంది, తను మంచి స్నేహితుడు అంటూ కొట్టిపారేస్తోంది. ప్రభాస్ అనుష్క జంట చూడడానికి బాగుంటారని, పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అభిమానుల మనసులో కూడా ఉంది. కాకపోతే వాళ్ళిద్దరికీ ఆ ఉద్దేశం లేదు. ఇదే సమయంలో ఆ మధ్య ఒక క్రికెటర్ను పెళ్లి చేసుకుంటుందనే ప్రచారం కూడా జరిగింది. దీన్ని కూడా ఖండించింది అనుష్క. ఇదిలా ఉంటే తాజాగా అనుష్క పెళ్లి గురించి మరో క్రేజీ రూమర్ వచ్చింది. ఓ సీనియర్ దర్శకుడి కుమారుడితో అనుష్క పెళ్లి జరగబోతోందని తెలుస్తోంది. ఇప్పటికే ఆయన ఓ బాలీవుడ్ రైటర్ను పెళ్లి చేసుకుని విడాకులు కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఆయన్ని రెండో పెళ్లి చేసుకోబోతుందనే ప్రచారం జరుగుతోంది. గతంలోనూ అనుష్క పెళ్లిపై చాలా రూమర్స్ వచ్చాయి. ఒక బిజినెస్ మ్యాన్ కమ్ నిర్మాతను పెళ్లి చేసుకోబోతుందంటూ అప్పట్లో జోరుగా ప్రచారం జరిగింది. ఇప్పుడేమో దర్శకుడి కొడుకుతో పెళ్లి అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంత జరుగుతున్నా అనుష్క మాత్రం తన పని తాను చేసుకుంటూ వెళ్తుందే తప్ప క్లారిటీ మాత్రం ఇవ్వడం లేదు. ప్రస్తుతానికి ఆమె మనసు సినిమాపైనే ఉందని, పెళ్లి చేసుకునే తీరిక లేదంటుంది స్వీటీ. ప్రస్తుతం తెలుగులో క్రిష్ దర్శకత్వంలో ఘాటీ సినిమా చేస్తోంది. దీంతోపాటు మలయాళంలో కతనార్ అనే సినిమా చేస్తోంది. ప్రస్తుతం అనుష్క చేతిలో ఈ రెండు సినిమాలు మాత్రమే ఉన్నాయి. వీటి తర్వాతే కొత్త సినిమాలకు సైన్ చేస్తాను అని చెప్తుంది ముద్దుగుమ్మ. కెరియర్ పరంగా ఎలా ఉన్నా పెళ్లి కూడా ముఖ్యమే కదా అని అనుష్క పేరెంట్స్ కూడా చెబుతూనే ఉన్నారు. కానీ అనుష్క మాత్రం ఎందుకో మరి పెళ్ళంటేనే దూరంగా వెళ్తోంది. ఇప్పుడు దర్శకుడి కొడుకుతో పెళ్లి అనే వార్త నిజమవుతుందా లేదా అనేది వేచి చూడాలి. తనను అర్థం చేసుకునే సరిపోయే మనిషి దొరికినప్పుడు ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని చెబుతోంది అనుష్క. మరి ఆ సరైనోడు దొరకడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో.